Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 600 గజాలు అనమాట మొత్తము. ఒకటి ఈస్ట్ సౌత్ కార్నరు, రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, 36 50 సైజులో అయితే చూపిద్దామని వచ్చేసాను. లొకేషన్ పరంగా చూసుకుంటే ఇప్పుడు మనం మీర్ఖాన్పేట అంటే శ్రీశైలం హైవే మీద నుంచి మనకి ఏదైనా ఫ్యూచర్ సిటీ అని చెప్పుకుంటున్నాము. సో అక్కడ కందుకూరు దగ్గర నుంచి మీర్ఖాన్పేట పక్కనే అయితే ఉన్నాము. మీరు పక్కన గమనించవచ్చు, ఇది మొత్తం కూడా మీర్ఖాన్పేట విలేజ్ అనమాట. ఇక్కడి నుంచి చూడండి, ఇవన్నీ కూడా హౌసెసే పక్కన దగ్గరలో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ 4 కిలోమీటర్లు, అమెజాన్ డేటా సెంటర్ కూడా 4 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇక్కడి నుంచి తుక్కుగూడకి వెళ్ళాలంటే జస్ట్ 24 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. So major core future city ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అదే అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ కార్నర్కి అయితే మాత్రం ఒక సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో 33 ఫీట్ రోడ్ ఉంటుంది. మొత్తం కలుపుకొని 3 ప్లాట్లు పక్క పక్కన మొత్తం 600 గజాలు. సో ఇది మెయిన్ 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచర్ సిటీ ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఆ మెయిన్ ఫ్యూచర్ సిటీలో ప్లాట్లు అనమాట ఇవి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకండి, మీకు ఏ డౌట్లు ఉన్నా నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో మంచి ఫ్యూచర్ సిటీలో 600 గజాల ప్లాట్లు అయితే వచ్చేసాయి. Thank you.